మీ పాపాల బాధ్యతల్ని ఇవాళ మేము మోస్తున్నాం అధ్యక్ష. మీరు చేసిన దౌర్భాగ్యపు పనుల్ని ఇవాళ ఆధ్యాత్మిక దైవిక చింతన కలిగినటువంటి వాళ్ళగా, ఈ దేవాదాయ శాఖను చూస్తున్నటువంటి వ్యక్తిగా దాని బాధ్యతని నేను ఇవాళ తీసుకున్నాను. దానిలో బాధలు ఉన్నటువంటి వాటిని అన్నింటినీ కూడా ఇవాళ సరిచేసే ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, వీళ్ళ గురించి ఏమి చెప్తే తక్కువ అధ్యక్ష. నేను ముందే చెప్పాను అధ్యక్ష, మేము చాలా బాగా చేసాం. అసలు మా సమయంలో దేవుడు గుళ్ళోనే ఉన్నాడు, బయటకు రాలేదన్నాడు. ఎలా వస్తాడు అధ్యక్ష? రామతీర్థం గుళ్ళో శ్రీరాముడి విగ్రహానికి శిరచ్ఛేదన, ఎక్కడ రాముడు? అక్కడ రాముడు ఎప్పుడు రావాలి అధ్యక్ష బయటికి? అలాగే అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి ఆలయం రథాన్ని దగ్ధం చేస్తే రిపోర్ట్ ఏమి ఇచ్చారు అధ్యక్ష? ఆనాడు ఉన్నటువంటి మీ తాబేదారులైన పోలీస్ అధికారులు అక్కడ తేనెటీగల తొట్టి ఉందట, ఎవరో పోయి తేనెటీగల తొట్టికి నిప్పు పెడితే ఈ రథం కాలిపోయిందంట. ఇప్పటికీ ఆ ఇన్వెస్టిగేషన్ జరుగుతూనే ఉంది. తేనెటీగలు దొరకడం లేదు అధ్యక్ష మాకు. దొరికితే విచారిద్దామంటే పోలీసులకి దొరకడం లేదు. ఇటీవలే ముఖ్యమంత్రి గారు ఒక నిర్ణయం చేసి మా అధికారులకి ఆదేశాలు ఇచ్చారు. ఆ తేనెటీగలు దొరకవు, అవి కుట్టి వెళ్ళిపోతుంటాయి. ఆ తేనెటీగలు ఈ సమాజంలో అక్కడక్కడ ఉన్నాయి ఇంకా. కాబట్టి ఈ తేనెటీగల్ని తరిమేసే పని ప్రజలు చేశారు, మనము చేద్దాం. కాబట్టి కాలిపోయిన రథాన్ని అక్కడి నుంచి తొలగించండి అని ఆదేశాలు ఇచ్చారు గౌరవ ముఖ్యమంత్రి గారు.